Udayagiri అటవీ అందాలు, Udayagiri కొండ, నల్లమల అటవీ ప్రాంతం, Nellore District. చాలా బాగుంది. అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా ఆ దారి అయితే Udayagiri నుంచి దుర్గంపల్లికి వెళ్ళే దారి. ఇదైతేనేమో దుర్గం కొండ మీదకి వెళ్ళే దారి. ఇటు వెళ్తేనేమో దుర్గంపల్లి గ్రామానికి చేరుకోవచ్చు. అక్కడ ఉంటుంది ఆ విలేజ్. ఇప్పుడు మనమైతే ఈ దారి గుండా ఆ కొండ దగ్గరికి వెళ్తున్నాము. ఇది Udayagiri Durgam, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో Udayagiri మండలంలో Udayagiri పట్టణానికి సమీపంలో దుర్గంపల్లికి ఆనుకొని ఉంటుంది ఈ దుర్గం. ఇంకా ఈ మార్గం గుండా ఒక రెండున్నర కిలోమీటర్లు అట్లా పోతే మనం ఆ కొండ మొదటి దగ్గరికి చేరుకోవచ్చు. అక్కడ కొంత దూరం మెట్లు ఉంటాయి. ఆ తర్వాత ఏమో పైకి వెళ్ళటానికి అటవీ మార్గంలో కాలిబాట్లు అవి ఉంటాయి. మొత్తం కూడా ఎక్కడానికి ఒక మూడు గంటలు అలా పడుతుంది. మనమైతే ఎంతవరకు వెళ్ళగలమో అంతవరకు వెళ్ళేసి తిరిగి వచ్చేద్దాం. ఇప్పుడు మనమైతే ఈ పైకి ఎక్కే మార్గంలో మొదట్లో ఉన్న దర్గా దగ్గరకు వచ్చేసాం. కనిపిస్తుంది కదా, ఇదే దర్గా. కాస్త విశాలంగా బాగుంటుంది. ఇంకా వెనకాలే అదిగో కొండ, అటు ఒక దారి కనిపిస్తుంది కదా, ఆ దారి గుండా ఇంకొంచెం దూరం వెళ్తే మనం ఆ మెట్ల మార్గానికి అట్లాగే ఆ దుర్గానికి పైకి ఎక్కే బాట దగ్గరికి చేరుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ Udayagiri ఊర్లో వాళ్ళు ఏదైనా ఆదివారాలప్పుడు కానీ లేదా ఏదైనా పండగలప్పుడు కానీ బంధువులు అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేసి వంట అది చేసుకొని తినేసి కాసేపు ఉండేసి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది వచ్చి అటు కొండ దగ్గరికి వెళ్ళినట్టున్నారు. ఆదివారాలు అయితే బాగా ఎక్కువ మంది వస్తారు. చూశారు కదా దారి, ఈ దారి గుండా మనం అక్కడికి వెళ్ళాలి. గాలి మాత్రం విపరీతంగా వీస్తుంది. ఇంకొంచెం ముందరకెళ్ళి అక్కడ మాట్లాడుకుందాం. ఆ కనిపిస్తున్న దారి ఉంది కదా, ఆ దారి గుండా ఇప్పుడు మనమైతే ఇక ఈ దుర్గం పైకి వెళ్ళే మెట్ల దగ్గరకు వచ్చేసాం. కనపడుతున్నాయి కదా మెట్లు, అవే. ఒక్క నిమిషం ఇక్కడి నుంచి వ్యూ చూసి ఆ మెట్ల దగ్గరికి వెళ్దాం. చాలా బాగుంటుంది ఇక్కడి నుంచి వ్యూ మాత్రం చూడటానికి. కాస్త ఖాళీ ప్రదేశం అది ఉంటుంది. ఏదైనా బండ్లు ఆపుకోవడానికి కానీ కాసేపు రెస్ట్ తీసుకోవడానికి కానీ అనుకూలంగా ఇక్కడ ఒక రెండు బోర్డులు కూడా ఏర్పాటు చేశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా కనపడే మెట్ల ద్వారా మనం పైకి ఎక్కాల. కొంత దూరం పోయిన తర్వాత మెట్లు అయిపోయి ఖాళీ బాటల్లాగా ఉంటాయి. ఇంకా ఈ మార్గం ఉంది కదా, ఇట్లాగే పైకి ఎక్కాలా.
ఇంక ఇలా ఉంటాయన్నమాట మెట్లు. కొంత దూరం మెట్లు ఉంటాయి. ఇంకా ఆ తర్వాత అడవిలోంచి ఒక కాలిబాటలాగా దారి ఉంటుంది. ఆ అడవిలోంచి పోయే కాలిబాట ఏంటంటే కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇక్కడ మనకి ఎవరైనా పైకి ఎక్కే వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో కలిసి వెళ్ళటం మంచిది. ఇంక ఇట్లా పోతూ ఉండాలి, మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ పైకి పోదాం. కాకపోతే నేనైతే పూర్తిగా పోలేదు, కొంచెం దూరమే పోదాం అనుకుంటున్నాను. ఎంతవరకు వెళ్దాం చూద్దాం. చూశారుగా మెట్లు ఎట్లా ఉన్నాయో, ఇంక ఇట్లా ఉంటాయన్నమాట. మొత్తం రాళ్ల ద్వారానే మెట్లలాగా ఏర్పాటు చేశారు. ఇవైతే కొంచెం దూరం ఉంటాయి, అంటే మనం ఎక్కుతూ పోతే ఒక గంట ముప్పావు గంట ఎక్కిన దాకా ఈ మెట్లు ఉంటాయి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కాలిబాటలాగా ఉంటుంది అడవిలో. ముందరకు పోయే కొద్దీ ఆ కొండ అడవి మాత్రం చాలా బాగుంది. ఒక్క నిమిషం ఇక్కడి నుంచి వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అది దర్గా. ఆ కింద నుంచి ఇప్పుడు మనం ఇంతవరకు వచ్చాం. ఇంకా సుమారుగా ఇంత దూరం పోయి ఆపేద్దాం. ఇంకా పైకి ఏంటంటే ఎవరూ లేరు, నాకు దారి తెలీదు. మెట్ల మార్గం అయితే బాగానే ఉంది ఇప్పటికీ. ఇక్కడి నుంచి వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది, పచ్చంగా ఉంది. ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో వర్షాలు బాగానే పడ్డాయి. కాకపోతే ఏంటంటే మనం ఇట్లా ఒక్కళ్ళం రాకుండా ఒక నలుగురు ఐదుగురు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అలా వస్తే మాట్లాడుకుంటూ ఈ చుట్టూ ఉన్న అటవీ అందాలను ఆస్వాదించుకుంటూ నిదానంగా ఎక్కుతుంటే చాలా బాగుంటుంది. ఇవి అక్కడక్కడ ఇబ్బంది లేకుండా కూర్చోడానికి ఇట్లా ఏర్పాటు చేశారు సిమెంట్తో. ఇక్కడ ఏదో కాలం ఉంది. సీతాకోక చిలుకలు చూడండి ఎట్లా ఉన్నాయో, కనిపిస్తున్నాయి మీకు? చాలా ఉన్నాయి. అది కాక ఈ మధ్య వర్షం పడదు నిన్న మొన్న, అందుకని ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఈ కాలువ నీళ్లు ఇట్లా అటవీ ప్రాంతం గుండా ప్రవహించి కిందకి మనకి Udayagiri నుంచి సీతారాంపురం రోడ్లో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అక్కడ వరకు వెళ్తుంది. అక్కడికి వచ్చి ఊర్లో వాళ్ళందరూ చాలామంది నీళ్లు పట్టుకొని వాడుకుంటూ ఉంటారు. చాలా బాగుంటాయి స్వచ్ఛంగా. ఇదంతా ఇప్పుడు మనం వచ్చిన దారి. ఇక్కడ ఇంకా అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. ఇదిగో ఇలా ఈ మార్గం గుండా వస్తున్నాయి అడవుల్లో నుంచి. ఆ పైన ఓటు ఉంటుందన్నమాట. వర్షాలు పడ్డప్పుడు అక్కడ ఇంకా నీళ్లు ఎక్కువ ఇట్లా ప్రవహిస్తుంటాయి. మనం ఈ మెట్ల మార్గం గుండా పైకి వెళ్దాం. అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అక్కడ వరకు వెళ్ళేసి కాసేపు మాట్లాడుకొని ఇంకా మనం కిందకి వెళ్ళిపోదాం. ఇంకా పైకి అయితే నేను వెళ్ళదలుచుకోవట్లేదు. దానికి తోడు ఈరోజు వాతావరణం కూడా బాగా ఉక్కదీస్తూ వర్షం పడేలా ఉంది. అసలు నేనైతే ఆ కింద మెట్ల మార్గం ఉంది కదా, అక్కడ వరకు వచ్చేసి ఈ దారి చూపించేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా. కాకపోతే చూస్తూ ఉంటే కాసేపు ఎక్కుదామని ఇక్కడ దాకా వచ్చా. అక్కడ దూరంగా కనిపిస్తూ ఉంది కదా మీకు, అదే దుర్గంపల్లి. మనమైతే ఇప్పుడు దాదాపుగా ఈ మెట్ల మార్గం గుండా అరగంటకు పైగానే పైకి ఎక్కాము. ఇంకా చాలా పోవాలి ఈ మార్గం గుండా. ఇక మనమైతే ఇక్కడతో ఆపేద్దాము, ఎందుకంటే ఎవరూ లేరు, ఒక్కడే మామూలుగా చూసి వెళ్దామని వచ్చా కాబట్టి. కాసేపు ఈ అటవీ అందాలని, ఈ కొండ ప్రాంతాన్ని చూసుకుంటూ ఈ Udayagiri Durgam గురించి మాట్లాడుకుందాం. ఈ Udayagiri Durgam గురించి మాట్లాడుకుంటే ఈ కొండ ప్రాంతాల్లో సంజీవని మొక్క ఉందని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. అప్పట్లో హనుమంతుల వారు సంజీవని పర్వతం ఎత్తుకెళ్ళేటప్పుడు దాంట్లో నుంచి ఒక మొక్క జారి ఈ కొండ ప్రాంతంలో పడింది. దీనిలో సంజీవని మొక్క ఉంటుంది. అవన్నీ ఈ అటవీ ప్రాంతాల్లో ఎక్కడో ఉంటుంది, మనకైతే కనపడదు, కానీ మొత్తానికి ఉందని మాత్రం చెప్తుంటారు. అలాగే Udayagiri అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఈ Udayagiri Durgam, అలాగే Sri Krishna Devarayalu గారు.
ఈ Udayagiri ప్రాంతాన్ని Sri Krishna Devarayalu గారు చాలా కాలం పరిపాలించారు. ఆ తర్వాత కొంతకాలం నవాబులు, ఆ తర్వాత బ్రిటిష్ వారు కూడా పరిపాలించారు. అయితే ముఖ్యంగా Sri Krishna Devarayalu గారు పరిపాలించిన సమయంలో ఈ ప్రాంతంలో Udayagiri లో మూడు వందల అరవై ఐదు ఆలయాలు, మూడు వందల అరవై ఐదు కోనేరులు నిర్మించారు. అలాగే Udayagiri పట్టణంలో ఒక కళ్యాణ మండపాన్ని కూడా ఏర్పాటు చేశారని చెప్తుంటారు. Sri Krishna Devarayalu గారు వారి భార్యలు రోజుకి ఒక ఆలయం చొప్పున దర్శించుకునేవారట. అప్పట్లో Sri Krishna Devarayalu గారు కాకతీయులు, పల్లవులు, చోళులతో దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు యుద్ధం చేసి ఈ Udayagiri సామ్రాజ్యాన్ని సాధించారు. Sri Krishna Devarayalu గారు పరిపాలించారంటే దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. ఆ సమయంలో రత్నాలు, వజ్రాలు రాసులుగా పోసి అమ్ముతూ ఉండేవారు వీధుల్లో కూడా అంటుంటారు. అలాంటి సమయంలో ఈ కోటల్లో, భవనాల్లో, వాటిల్లో ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ కూడా దాచిపెట్టారని, ఆ తర్వాత వాటిని తవ్వటానికి గుప్త నిధులు ఉన్నాయని చాలా మంది కూడా ఇక్కడ తవ్వకాలు చేశారు. మనకి పైకెళ్ళి చూస్తే అవన్నీ కూడా స్పష్టంగా అర్థమవుతాయి. కాకపోతే ఈ వీడియోలో అయితే మనం అంత పైకి పోలేదు కాబట్టి వాటి గురించి మాత్రమే మాట్లాడుకుందాము. ఈ దుర్గం మీద అయితే మనం చూడాల్సినవి అయితే దారిలో కింద ఒక దర్గా, మధ్యలో ఒక దర్గా, అలాగే పైన చిన్న మసీదు, పెద్ద మసీదు, రాణి మహలు, రాజమహలు. ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వారు కూడా పరిపాలించారు కాబట్టి ఆ సమయంలో బ్రిటిష్ దొరకతను పైన ఒక అద్దాల మండపం లాంటిది నిర్మించారట. కాకపోతే అవన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు శిథిలమైపోయినాయి. వాటి ఆనవాళ్లు మాత్రమే మనం చూడగలం. చూశారు కదా, మనం ఇప్పటివరకైతే వచ్చిందంతా కూడా ఈ Udayagiri దుర్గానికి సంబంధించి పావు వంతు మాత్రమే. పూర్తిగా పైకి వెళ్ళాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. అది మొత్తము మరోసారి ఎప్పుడైనా పూర్తిగా పైకి వెళ్ళి పూర్తి వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.